పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు మనము ఏదైతే చర్చించుకుంటున్నామో ADMS పాత్రపైన సంతోష్ కుమార్ అనే వ్యక్తి మీద గవర్నమెంట్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని, సీతక్క గారిని అప్రతిష్ట పాలు చేయడానికి సంతోష్ కుమార్ అనే వ్యక్తిని పావుగా వాడుకోవడం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఫేక్ ఫేస్బుక్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తుల్ని శిక్షించాలని ఆల్రెడీ డిఐజీకి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇది అవాస్తవం. ఇది కేవలం ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అప్రతిష్ట చేయడానికి పన్నిన పన్నాగంలాగా మేము వ్యవహరిస్తున్నాం కాబట్టి దీన్ని ఖండిస్తున్నాం. సంతోష్ కుమార్ ఏ విధమైనటువంటి ఆధారాలు లేనటువంటి అవకతవకలు చేయలేదని పూర్తిగా విశ్వసిస్తూ తగిన సమాచారం, ఆధారాలు కూడా మీ ప్రెస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది విశ్వాసంతో చేసుకున్నటువంటి నిర్ణయం.
ఒక ఇది చైన్ సిస్టమ్ కాదండి. ఇది వచ్చేసి 2016కు ముందు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ అనేది ఇల్లీగల్ ఉండే. అది ఇంతకుముందు అంటే పర్మిషన్స్ లేకుండే. 2015 తర్వాత అంటే నిరుద్యోగ యువతకు సరిపోను ఉపాధి కల్పించలేకపోతున్న ఉద్దేశంతో Government of India direct selling market అనేది లీగల్ చేయడం జరిగింది. దానికి మన తెలంగాణ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ నామ్స్ ఉన్నాయో, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే ADMS సంస్థ అనేది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా సేల్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇది దాని మీద పూర్తి అవగాహన లేని వ్యక్తులు చేస్తున్న దుష్ప్రచారం తప్ప ఇందులో నిజం లేదని వాస్తవం.
అంటే ఇది కేవలం ఆంధ్రాలో నడుస్తుందా, ఇక్కడ కూడా చైన్ సిస్టమ్ నడుస్తుందా? అంటే ఉపాధి కల్పన
డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో మన భారతదేశంలో దాదాపుగా ఒక 15 రాష్ట్రాలలో ఇది నడుస్తూనే ఉంది. ఒక ADMS సంస్థగా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ ద్వారా కొన్ని వందలాది కంపెనీలు ఈ విధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తున్నాయి.
మీరు ఏమైనా డిపాజిట్ ఏమైనా చేయించుకుంటారా?
డిపాజిట్స్ ఏమి ఉండవండి. ఇప్పుడు ADMS దాంట్లో వచ్చేసి వెహికల్ బుకింగ్ పర్పస్ తీసుకుంటున్న అమౌంటే వాళ్ళు ఒక ఫర్ సపోజ్ ఒక వెహికల్ వచ్చేసి 1,00,000 రూపాయలు ఉందనుకోండి, వాళ్ళు 15,000తో బుకింగ్ చేసుకుంటారు. ఫర్దర్ అమౌంట్ వాళ్ళు 85,000 కూడా వెంటనే పే చేస్తే వెంటనే ఇచ్చేస్తారు. లేదు వాళ్ళ తర్వాత ఎప్పుడు పే చేసినా 15,000 రూపాయలు లెస్ చేసి వాళ్ళకి వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు దీని ద్వారా నెట్వర్క్ మార్కెటింగ్లో వచ్చేసి డైరెక్ట్ సెల్లింగ్లో వాళ్ళు ఏదైనా వెహికల్ సేల్స్ చేస్తే వాళ్ళకు ఏదైతే సేల్ చేసిన వెహికల్ మీద కొంత కమిషన్ రూపంలో వస్తుంది. అంటే వాళ్ళకి ఎటువంటి సాలరీస్ ఇవేం ఇవ్వము. డైరెక్ట్ మార్కెటింగ్ సెల్లింగ్ ద్వారా వాళ్ళు ఏదైతే సేల్ చేసిన దానికి కమిషన్ మాత్రమే వస్తుంది తప్ప వేరే అయితే ఏముండదు.
అంటే
అదర్స్ బైక్ 45,000 నడుస్తుంది, వీళ్ళు 1,10,000 తీసుకుంటున్నారు. మీరు అదనంగా 40-50 వేలు కస్టమర్కి వేస్తున్నారు కదా ADMS క్రియేటివిటీ.
యాక్చువల్గా అంటే మీరు కంపేర్ చేసుకోవడం, ఒక వెహికల్ 45,000కి వస్తున్నది, ఒక వెహికల్ 1,10,000కి వస్తున్నది అంటే కార్లలో చూసుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 10 లక్షల కారు ఉంది, 40 లక్షల కారు ఉంది, 50 లక్షల కారు కూడా ఉంది. ఏదైనా కారే కదా, ఏదైనా నలుగురు కూర్చొని వెళ్ళేది. దానికి దీనికి ఎంత తేడా ఉంటుంది అంటే బ్యాటరీలో కానివ్వండి, మోటార్లో కానివ్వండి, దాంట్లో వాడే విడిభాగాలలో, అది వచ్చే మైలేజ్లో, వీటిల్లో చాలా తేడా ఉంటుందండి. అన్నీ ఒకేలా మనం పోల్చుకోలేము. అలా.
అంటే ఇప్పుడు ఈ సేలింగ్, డైరెక్ట్ సేలింగ్ దానికి ఆర్బీఐ నామ్స్ ప్రకారం మీ దగ్గర అథెంటిక్గా ఏమైనా?
యా, ఉందండి. ఆర్బీఐ నామ్స్ ప్రకారమే మేము ప్రతిదానికి జిఎస్టీ పే చేస్తున్నాము, IT pay చేస్తున్నాము, టీడీఎస్ కూడా పే చేస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ పే అంటే లీగల్గా ఇవన్నీ పే చేసినప్పుడు ఇల్లీగల్ ఎలా అవుతుందండి? అలా.
మీ టోటల్ టర్న్ ఓవర్ ఎంత? వీళ్ళు అప్లికేషన్ చేసింది ఎంత?
కంపెనీ టర్న్ ఓవర్ వచ్చేసి 300 కోట్ల అండి. అంటే భారతదేశం మొత్తంగా 300 కోట్ల టర్న్ ఓవర్ ఉంటుందండి కంపెనీకి వచ్చేసి. కానీ మన వాళ్ళు రాసింది 40,000 కోట్లు అండి. హాస్యాస్పదంగా ఉంది.
డిస్టర్బెన్స్.
ఓకేనా? స్టార్టా? ముందుగా మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, గత 4-5 రోజులుగా పాతనబోయిన సంతోష్ కుమార్ అనే నా మీద, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి మీద కొన్ని వదంతులు సోషల్ మీడియాలో, కొన్ని వార్తాపత్రికల్లో కూడా ప్రచురితం అవడం జరిగింది. వాటి మీద మీకందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి కొన్ని అంటే ఊరు పేరులోని మీ పత్రికలు కొన్ని 40,000 కోట్ల స్కామ్ జరిగింది. అందులో ADMS e bikes marketing managing director Santosh Kumar Pathanaboina అని ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసి ఫేస్బుక్లో నా పేరు మీద, అందులో దానికి ఒకటే సబ్స్క్రైబర్ ఉన్నాడు. అది మీకు కూడా ఇప్పుడు నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ నేనని, ఆ ADMS ఈ బైక్స్ పేరు మీద ఒక 40,000 కోట్ల స్కాము చేసినట్టుగా నేను రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి అనుచరునని, సీతక్కకు చాలా దగ్గర అని చెప్పేసి టీఆర్ఎస్కు సంబంధించిన కొన్ని ఫేస్బుక్ పేజీల్లో, ట్విట్టర్లలో, వాళ్ళకి సంబంధించిన కొన్ని ఛానళ్ళలో ప్రచురితం అవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ కన్క్లూజన్ ఏంటంటే, ADMS ఈ బైక్స్ అనేది అందులో నేను ఒక డీలర్ని మాత్రమే, తెలంగాణకు సంబంధించి నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్కి సంబంధించి నేను ఒక డీలర్ని మాత్రమే. ఆ కంపెనీ కర్ణాటకకు చెందినది. దాని కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చేసి అశోక్ తంగడి. దానికి తాలూకా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా అవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇందులో 40,000 కోట్ల స్కామ్ అంటే కంపెనీ పూర్తి టర్నోవర్ వచ్చేసి 400 కోట్లు కూడా లేదు. కానీ 40,000 కోట్ల స్కామ్ అనటం హాస్యాస్పదంగా ఉంది. ఈ కంపెనీకి వచ్చేసి తెలంగాణ వ్యాప్తంగా 150 షోరూమ్లు ఉన్నాయి ప్రస్తుతానికి మన తెలంగాణలోనే. ఆల్ ఓవర్ ఇండియాలో 1500 షోరూమ్లు రన్ అవుతున్నాయి. మన ఒక తెలంగాణలోనే 50,000 వెహికల్స్ మనం అంటే తెలంగాణ ఆడమ్స్ ఈ బైక్స్ అనేది అమ్మడం జరిగింది. దీన్ని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం టీఆర్ఎస్ ఫేక్ సోషల్ మీడియా దీన్ని అనేది బయటికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇటువంటి వాటి మీద ఆల్రెడీ కంపెనీ తరపు నుంచి కూడా లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరైతే ఇవి ఫార్వర్డ్ చేస్తున్నారో ఆ ఫార్వర్డ్ చేసే వాళ్ళకి కంపెనీ తరపు నుంచి కూడా లీగల్ నోటీస్ కేసు ఫైల్ చేయడం జరిగింది. దీని మీద ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉంటే మేము అనేది డీజీపీ గారిని కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చి కంపెనీకి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్, దాని ప్రొసీజర్, దానికి సంబంధించిన వివరాలన్నీ అందజేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా జెన్యున్ కంపెనీ అని చెప్పేసి దీనికి సంబంధించి ఇది మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్లో ఒక అంటే గవర్నమెంట్ వెబ్సైట్ ద్వారా ఉపాధి అవకాశాలు అనే ఒకటి మనం మీకు కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, అదే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మీద, సీతక్క గారి మీద, నా మీద ఇలాంటి నిందలు వేయడం ద్వారా
నా ద్వారా
నా ద్వారా ఇది జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇట్టి విషయంలో ప్రతి ఒక్కరి మీద మేము లీగల్ చర్యలు తీసుకుంటున్నాము. మా లాయర్ నోటీసులు కూడా పంపించడం జరుగుతుంది. మీకు త్వరలోనే కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మేము అందజేస్తాం.
ఏమైనా క్వశ్చన్స్?